చంద్రశేఖర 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 పాహిమాం చంద్రశేఖర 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 పాహిమాం చంద్రశేఖర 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 పాహిమాం చంద్రశేఖర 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 పాహిమాం చంద్రశేఖర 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 పాహిమాం. కార్తీక మాసం, కార్తీక చంద్రుడు చక్కగా మన ఛానల్లో కార్తీక పురాణం ఉంది. అందరూ కూడా ప్లేలిస్ట్లో ప్రతి ఒక్క అధ్యాయం కూడా ఉంది. ఈ రోజుకు 16 అధ్యాయాలు కంప్లీట్ చేశాను. ఇంకా 15, ఇంకా నిన్నటికి 15, ఇంకా 15 అధ్యాయాలు తప్పకుండా చదువుతాను. అందరూ కూడా కార్తీక పురాణాలు వినండి మన ఛానల్లో, స్వామివారి ఆశీస్సులు పొందండి.